కూటమి ఏర్పడిన రోజు నుంచి CM Chandrababu, deputy CM Pawan Kalyan కూటమి ఎమ్మెల్యేలు బాధ్యతతో ఉండాలని, ప్రజలను ఇబ్బంది పెట్టే వ్యవహారాల్లో తల దూర్చొద్దని పదే పదే చెబుతున్నారు. అయినా కొందరు శాసనసభ్యులు మాత్రం ఎటువంటి మార్పు రావడం లేదు. కూటమి ప్రభుత్వం కొత్త మద్యం పాలసీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్ర ఖజానాను కూడా కొంత మెరుగుపరచాలనే యోచనతో ఇప్పటికే నోటిఫికేషన్ను విడుదల చేసింది. అయితే ఆ నోటిఫికేషన్ను సైతం కొన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు పక్కన పెట్టి ఖచ్చితంగా టెండర్ల విషయంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తెలియకుండా ఎవరు టెండర్ వేసిన వారికి ఇబ్బందులు తప్పవని ఇప్పటికే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అయితే లిక్కర్ పాలసీ అనేది చాలా కాలంగా ఉన్నా ఏపీలో గడిచిన 5 ఏళ్లలో ఈ పాలసీ లేకపోవడంతో కొత్త మద్యం షాపులు దక్కించుకునేందుకు ఆశావహులు ప్రభుత్వ అంచనాల కన్నా ఎక్కువగానే ఉన్నారు. అయితే వారందరినీ స్థానిక ఎమ్మెల్యేలు అధికారులతో భయభ్రాంతులకు గురి చేసి కనీసం టెండర్లు కూడా వేయలేని పరిస్థితి తీసుకొస్తున్నారని విమర్శలు బలంగా నిర్వహిస్తున్నాయి. రాష్ట్రంలోని కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టేలా వ్యవహరిస్తున్నారు. తమ నియోజకవర్గాల పరిధిలోని మద్యం దుకాణాలకు ఎవరు దరఖాస్తులు వేయొద్దని, వాటిని తమకు వదిలేయాలని మద్యం వ్యాపారులను హెచ్చరిస్తున్నారు. కొందరైతే తాము రూపాయి కూడా పెట్టుబడి పెట్టబోమని, అయినా తమకు వాటా ఇవ్వాలని, దానికి అంగీకరిస్తేనే దరఖాస్తు చేసుకోవచ్చని చెబుతున్నారు. మరికొందరు ప్రజాప్రతినిధులు నేరుగానే మద్యం వ్యాపారులకు ఆదేశాలిస్తుండగా మరికొందరు తమ ప్రధాన అనుచరులతో చెప్పిస్తున్నారు. తమను కాదని దరఖాస్తు చేస్తే తర్వాత వ్యాపారం ఎలా చేస్తారో చూస్తామంటూ హెచ్చరిస్తున్నారు. దీంతో మద్యం దుకాణాల లైసెన్సులను ఆశించిన స్థాయిలో దరఖాస్తులు రావట్లేదు. రాష్ట్రంలో మొత్తం 3,396 దుకాణాలకు రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలవగా అందులో 961 దుకాణాలకు ఒక దరఖాస్తు కూడా రాలేదు. ఎక్కువ శాతం నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, వాళ్ల ముఖ్య అనుచరులు ఇప్పటికే భయాందోళనకు గురి చేయడం మొదలుపెట్టారు. సీఎం చంద్రబాబు ఒక విధానంతో రాష్ట్ర ఖజానాకు కొంత మెరుగైన ఆర్థిక బలం వస్తుందని ఆ దిశగా ఆలోచన చేశారు. అయితే మద్యం టెండర్లలో స్థానిక ఎమ్మెల్యేలు జోక్యం చేసుకోవడంతో పూర్తిగా టెండర్లు వేయడానికి కూడా ఆశావహులు వెనకడుగు వేస్తున్నారు. తెలంగాణలో గత ఏడాది దసరా సమయంలో మద్యం టెండర్లకు నోటిఫికేషన్ విడుదల చేయగా అక్కడి స్థానిక నేతలకు ముందుగానే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ హెచ్చరికలు జారీ చేశారు. మద్యం టెండర్ల విషయంలో ఏ ఒక్కరు కూడా జోక్యం చేసుకోకూడదని, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మద్యం టెండర్లు వేసుకునే విధంగా వెసులుబాటు ఇచ్చారు. ఇతర రాష్ట్రాల నుంచి మద్యం టెండర్లు వేయడానికి వచ్చిన వారిని ఒత్తిడికి గురి చేయకుండా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే ఏపీలో మాత్రం సొంత రాష్ట్రంలోని వ్యక్తులను సైతం టెండర్లు వేయకుండా అడ్డుకునే పనిలో ఉన్నారు పలువురు నేతలు.
ఇక మిగిలింది 3 రోజులే. ఇప్పటికే వచ్చినవి 8,274 దరఖాస్తులే. రాష్ట్రంలో 3,396 మద్యం దుకాణాలకు లైసెన్సుల జారీ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఒక్కో దుకాణానికి సగటున 30 చొప్పున దాదాపు లక్షకు పైగా దరఖాస్తులు వస్తాయని, నాన్ రిఫండబుల్ రుసుముల రూపంలో 2,000 కోట్ల వరకు ఆదాయం వస్తుందన్నది ప్రభుత్వ అంచనా. అయితే దరఖాస్తులు ఆహ్వానించి 6 రోజులు గడిచిపోయాయి.